Hello friends, welcome back to channel Rishiram three two one. మీ కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఫైనల్లీ మేము Hyderabad రావడం అయిపోయింది, పెళ్లి జరగడం అయిపోయింది, మళ్ళీ మేము ఇక్కడ నుంచి బయలుదేరడం కూడా అయిపోతుంది అనమాట. సో ఈ రోజు వీడియో ఏంటంటే కనుక మేము Hyderabad నుంచి మా ఊరైతే వెళ్ళబోతున్నాం.
ఒక్కరోజు కూడా ఉండలేదు.
సో ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది కూడా ముందు
ఈ వీడియోలో ఉంటది చూడండి.
వీడు బాగా చెప్తున్నాడు.
అండ్ వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే మేము అనమాట.
చూడండి,
ఇంకా మళ్ళీ మళ్ళీ చూడండి.
ఎందుకన్నది వాళ్ళ వీడియోలో ఉంటది, అయితే చూడండి. సో మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వీడియోస్ అయితే చాలా బాగుండిపోతున్నాయి, అస్సలు మిస్ అవ్వకండి. అండ్ మా అన్నయ్య పెళ్లి చూసారు కదా, చాలా బాగా జరిగింది కదండి, మంచిగా ఎంజాయ్ చేసాం అనమాట. సో పెళ్లి అయిపోయింది, ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు బయలుదేరిపోతున్నాం. టైం కూడా టూ ఫార్టీ అయిపోయింది, త్రీ ఫిఫ్టీ ట్రైన్ అనమాట. వెంట వెంటనే ఇప్పుడు బయలుదేరిపోవాలి. సో ప్రస్తుతానికైతే ఇది, మేము వచ్చినప్పుడు అయితే వీళ్ళెవరు లేరు కదా,
మేము కూడా చుట్టాలం అయిపోయాం. ఈ రోజు వచ్చి ఈ రోజు వెళ్ళిపోతుంది అంతే.
ఆ అందరము కలిసేసి పిల్లలతో కలిసేసి ఇదే ఫస్ట్ టైం అండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం కదా.
ఇది పిల్లలతో పాటు అందరితో
నలుగురు పిల్లలతో ఫస్ట్ టైం అనమాట. మెంటల్ ఎక్కిపోతున్నాను ఫ్రెండ్స్, అందుకే బయలుదేరి వెళ్ళిపోతున్నాను. సో మళ్ళీ ఊరు నుంచి రిటర్న్ ఇక్కడికి రావాలనుకుంటున్నా, మరి వస్తున్నా లేదో అన్నది అయితే తెలీదు. సో ప్రస్తుతానికైతే
మరి రాదు ఫ్రెండ్స్,
ఆల్రెడీ తినేసింది.
ఫుల్ గా నిన్న నూడిల్స్ ఫ్రైడ్ రైస్ అయిపోయింది. అండ్ ఈ రోజు మధ్యాహ్నం వచ్చేసి మెరిడియన్ బిర్యానీ అయితే తెప్పించారనమాట, అది కూడా అయిపోయింది. అండ్ మేము ఇప్పుడు ట్రైన్ కి noodles, fried rice, chicken sixty five అన్ని అయితే తీసుకెళ్తున్నాం అనమాట తినడానికి.
అన్ని మళ్ళీ వీడియోలు ఉంటాయి గైస్,
సో ప్రస్తుతానికి అయితే ఇంకా బయలుదేరుతున్నాం, చూస్తూ ఉండండి.
ఉండండి గైస్.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంకా మేమైతే బయలుదేరిపోయాం. ఏ క్యాబ్లు ఏమి బుక్ అవ్వట్లేదు అనమాట, ఇంకా టైం అయిపోతూ ఉంది. సో ఇంకా మా అక్క అయితే బయటికి వెళ్ళాలి, వెళ్ళిపోతుంది.
ఈ మనవడైతే ఊరికాడికి రావట్లేదు.
వెళ్ళిపోయా, ఫుల్ ఎండగా ఉంది ఫ్రెండ్స్.
మేము రేపు వచ్చేస్తాం, ఒకటే రోజు అండి ఇక్కడ మిస్, ఇంకేం లేదు. రేపు ఒక రోజు, ఎల్లుండి మళ్ళీ కలుసుకోవడమే.
సరే okay, bye bye Vicky.
Bye.
ఇంక ఇక్కడ వచ్చేసి అక్కకి, అమ్మకి, పిల్లలకి బాయ్ చెప్పేసి అయితే బయలుదేరిపోతూ ఉన్నాము. క్యాబ్ బుక్ చేసాం కానీ ఎంతసేపటికి రావట్లేదు. ఇంకా ట్రైన్ ఎక్కడ మిస్ అయిపోతామని చెప్పేసి దొరికిన ఆటో అయితే ఎక్కేసామన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి అయితే నేను మా తమ్ముడు అయితే బయలుదేరాము. ఇంకా మా తమ్ముడు అయితే నిజంగా చుక్కలు చూశాడు. మా తమ్ముడే కాదు నేను కూడా అనమాట. అదంతా ముందు ముందు మీకే ఈ వీడియోలో తెలుస్తుంది చూడండి. అండ్ ఇక్కడి నుంచి అయితే ఊరైతే బయలుదేరిపోతూ ఉన్నాము. వన్ డే అండి, ఓన్లీ పెళ్లి రోజే ఉండి నెక్స్ట్ డేనే బయలుదేరిపోయాము. సో ఎందుకు ఏంటి అన్నది కూడా నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా లగేజ్లు అయితే నేను పట్టుకోవడానికి అవ్వదు, మా తమ్ముడే పట్టుకోవాలి. నేనైతే ఒకవైపు బాబుని ఎత్తుకుంటాను, ఇంకోవైపు పాపని పట్టుకోవాలి. ఇంకా లగేజ్ అంతా కూడా మా తమ్ముడే క్యారీ చేయాలి. ఫుల్గా అలిసిపోయాడండి, ఇంకా తప్పదు కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి ట్రైన్ అయితే ఎక్కేసాము మేము. ఇంకా ఇలా స్టేషన్లోకి వెళ్తున్నాం, అప్పుడే ట్రైన్ వచ్చేసింది అనమాట. రష్ అయితే మామూలుగా లేదండి, చాలా ఇయర్స్ తర్వాత నేను చూశాను ఇంత రష్ని. అక్కడ చూడండి, మేము వచ్చి చాలాసేపు అయ్యింది, మా తమ్ముడు ఇంకా అసలు రాలేదు. నాకు చాలా టెన్షన్ వేసింది. జనాలు ఉన్నారు, లగేజ్లు ఉన్నారు, ఎలా ఉన్ అంటే లగేజ్లు ఉన్నాయి, ఎలా వస్తాడో లోపలికి అనేసి ఫుల్ టెన్షన్ పడ్డాను. కానీ ఇంకా మెల్లిగా అలా లగేజ్ అయితే తీసుకొని వచ్చాడు అనమాట. సో మాది వచ్చేసి థర్డ్ ఏసీ. అండ్ ఇంకో విషయం ఏంటంటే టికెట్స్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదు, అంటే ఆర్ఏసీ వచ్చిందనమాట. అంటే ముగ్గురికి ఆర్ఏసీ అండి, ఒక్క సీట్లో ఇద్దరం కూర్చోవాలి, ఇంకా పిల్లలతో కూర్చోవాలి. ఫుల్ అంటే ఫుల్ ఇది చూసి నరకం చూసామండి ఆ ట్రైన్లో మాత్రం. మేము ఏం చేసామంటే నార్మల్గా టికెట్స్ తీస్తే అది కన్ఫర్మ్ అవ్వట్లేదని చెప్పేసి ట్రిప్ గ్యారంటీ అనే ఒక దాంట్లో చేసామన్నమాట. సో ఖచ్చితంగా వాళ్ళు టికెట్స్ అయితే చేస్తారు, కానీ ఇలా చేస్తారనేసి మాకు తెలీదు. ఆర్ఏసీ ఇచ్చేసారనమాట ఒక్కొక్కరికి. ఇంకొకసారి అసలు అలా చేయకూడదు అనేసి అయితే ఫిక్స్ అయిపోయాము. ఇంకా మేమైతే ఇంకా ఈ విధంగా మాట్లాడుతున్నాం. సో వాళ్ళది వచ్చేసి ఎం టూ, మాది వచ్చేసి ఎం ఫైవ్ అనమాట. ఇంకా అలా పలకరించడానికి అయితే వచ్చారు.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ అందరం ట్రైన్ ఎక్కామన్నమాట. సో అందరం ఒకే ట్రైన్ కానీ కోచ్లు వేరు. అండ్ అఖిల వాళ్ళది అయితే ఏ వన్ అనమాట, చాలా దూరం. సో ప్రస్తుతానికైతే మేము అందరం ఒక దగ్గరే ఉన్నామండి, వెళ్తూ ఉన్నాం. ఫుల్ అంటే ఫుల్ రష్ గా ఉంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఎన్ని కోచ్లు మారేసి వచ్చామంటే మాది వచ్చేసి ఎం ఫైవ్. ఇదేంటే ఇదేంటిది H one అండి, ఫస్ట్ ఏసీ అనమాట.
H one
ఇల్లు లాగుందండి, ఎంత బాగుందో చూడండి. అయితే అసలు మా సీట్లోకే రావట్లేదు, చాలా కంఫర్ట్ గా ఉంది.
C C C
రండి గృహప్రవేశం చేద్దాం.
అతను పడుకో.
బాగుంది కంఫర్ట్ గా. ఏటయింది?
బ్లాక్ అయిపోయిందంట కాలు.
ఏంటి?
ఇంకా అలా వీళ్ళ కోచ్ కూడా వెళ్ళేసి చూద్దాం అనేసి వెళ్ళాము. చూడండి ఇక్కడ ఎంత మంచిగా లగ్జరీగా ఉంది. మేమైతే చుక్కలు చూసామన్నమాట. ఇంకా మేము చాలాసేపు అయితే ఇక్కడే ఉండిపోయాము.
సో ఫ్రెండ్స్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఏసీకి వీళ్ళు సీట్లోకి అందరం వచ్చాం. టీసీ వచ్చారంటే అందరు చుట్టుపక్కల. సో ఇంకా అలా టైం పాస్ కి మా అమ్మ చేసిన గులాబ్ జామ్ అయితే తింటున్నాం. అమ్మ ఫీల్ అయ్యావు కదా తినలేదు అనేసి, ఇదిగోండి అందరం టేస్ట్ చూస్తున్నాం. ఎలా ఉన్నాయి? ఎలా ఉన్నాయి? ఎలా ఉన్నాయి? బాగున్నాయా? బాగున్నాయి. ఇంకా టైం పాస్ అయితే తింటున్నాం. ఇదిగోండి నిన్న తిన్నవి మధ్యాహ్నం తిన్నవి సరిపోక నూడిల్స్ ఫ్రైడ్ రైస్ అన్ని తెచ్చుకున్నాం.
టీటీ వస్తే
ఇప్పుడు అవి కూడా తింటాం అనమాట.
టీసీ వస్తే టీసీకి ఒక గులాబ్ జామున్ ఇచ్చి పంపి.
ఏవి సో ఇంకా ప్రస్తుతానికైతే ఈ విధంగా కానిస్తున్నాం అనమాట.
ఇది ఏం కావాలి?
చాలా సరదాగా అలా జర్నీ అయితే సాగుతుంది.
ఇన్ని ఉన్నాయి.
సో ప్రస్తుతానికైతే మేము ఇలా ఉన్నాం. అక్కడ పైన వచ్చేసి అదిగోండి వాళ్ళు, మా ఇంటికి అయితే ల్యాప్టాప్ లో బొమ్మలు అవి ఇవి చూసుకుంటా ఉన్నదన్నమాట. ప్రస్తుతానికైతే అలా స్నాక్స్ టైం.
ఇంకా గులాబ్ జాములు తినేసి మేము తెచ్చిన నూడిల్స్ ఫ్రైడ్ రైస్ అయితే అలా టేస్ట్ చేస్తూ ఉన్నాం అనమాట అందరము. సో ఇంకా వాళ్ళు వచ్చేసి బిర్యానీ తెచ్చుకున్నారు. ఇంకా పిల్లలకంటే ఇది నూడిల్స్ ఫ్రైడ్ రైస్ ఇష్టం ఉంటుంది కదా. ఇంకా యాక్చువల్లీ ఇది మా తమ్ముడికి నా గురించి అయితే తెచ్చుకున్నాము. వాళ్ళు బిర్యానీ తెచ్చుకుంటాను అనేసి చెప్పారు. ఇంకా తెచ్చుకున్నారనమాట. కానీ ఏమంటే ఇది టేస్ట్ చూపిద్దాము అన్నట్లుగా అలా కొంచెం కొంచెంగా తింటూ ఉన్నాం అనమాట. సో వాళ్ళకి చాలా బాగా నచ్చింది. ఇదే ఇంకా కొన్ని ప్యాకెట్లు తెచ్చుంటే బాగుండు అనేసి అనుకున్నాం అనమాట. అంటే నేను ఎప్పుడైనా Hyderabad వెళ్తే తింటూ ఉంటాను, కానీ వాళ్ళు ఎప్పుడో చాలా రేర్ కదా Hyderabad రావటము వైషు వాళ్ళు. సో ఇంకా Hyderabad లో ఇంత మంచిది టేస్ట్ చేయలేదంట. ఇది మా వీధిలోనే చాలా బాగుంటుంది అనమాట, మా అమ్మ వాళ్ళ ఇంటి సైడ్. సో ఇంకా అది తెస్తే ఇంకా చాలా బాగుంది అక్క అనేసి అయితే అన్నారు. ఇంకా నాకు కూడా మంచిగా అనిపించింది. ఇంకా అలా ఒక్కొక్కరం తింటా ఉన్నాం అనమాట. ఇంకా ఫుల్గా తినేసి నైట్ టైం అయితే అక్కడ అసలు పడుకోవడానికి కూడా ప్లేస్ అయితే లేదండి. ఫుల్ అంటే ఫుల్ అయిపోయారు. అంటే ఒక్క సీట్లో ఇద్దరము, దట్టు పిల్లలతో చాలా కష్టమవుతుంది కదా అని చెప్పేసి వీళ్ళేమో మా కోచ్లోకి వచ్చేయండి అంటే మెల్లిగా వచ్చేసామన్నమాట. యాక్చువల్లీ రాకూడదు కానీ ఇంకా పిల్లలతో తప్పదు కదా అలా అని చెప్పేసి ఇంకా మెల్లిగా వచ్చేసాము. ఇంకా అదే మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇక్కడ మా హెన్షిక కింద అయితే పడుకుంది, ఇంకా మా సహర్ష నా దగ్గర. ఇంకా అలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాము. ఆ తర్వాత వాళ్ళకు కూడా వైజాగ్ వరకే కన్ఫర్మ్ అయ్యిందనమాట వైషు వాళ్ళకి. ఇంకా అక్కడి నుంచి మొత్తం మూటముళ్ళు పట్టుకొని ఇక్కడికైతే వచ్చేసాము మా కోచ్ దగ్గరికి. ఇదిగోండి చూడండి ఇలా కూర్చున్నాం అనమాట. ఇంకా వైషుకి వీడియో తీస్తున్నాను అనమా అనేసి లేచిపోయింది. ఇంత జనరల్ పెట్టెలో ఉన్నట్టయితే అనిపించిందండి చాలా ఇయర్స్ తర్వాత. ఇంకా తప్పలేదన్నమాట. ఇంకా అనిపించింది నెక్స్ట్ టైం నుంచి అసలు ట్రిప్ గ్యారంటీనే చేయకూడదు, కన్ఫర్మ్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి, లేదంటే బస్సు ఏదో చూసుకోవాలి, కానీ ఇలా మాత్రం జర్నీ చేయకూడదు పిల్లలతో అనేసి ఒక ఎక్స్పీరియన్స్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా అందరం ఒకే చోట ఉండేసి ఎప్పటికి శ్రీకాకుళం వస్తుందో ఎప్పటికి దిగిపోదామా అన్నట్లుగా వెయిట్ చేస్తూ ఉన్నాము. అంటే ఎవరి సీటు వాళ్ళకుంటే చక్కగా పడుకునే వాళ్ళము. కానీ వైజాగ్ త్రీ ఓ క్లాక్ వచ్చేసిందా, అక్కడి నుంచి మళ్ళీ మా కోచ్కి అయితే వచ్చేసాము. ఇంకా ఫైనల్లీ శ్రీకాకుళం అయితే వచ్చేసింది. అమ్మయ్య అనిపించింది. నేనైతే చక్కగా అసలు పడుకోలేదన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా ఎలా వెళ్ళాలనేసి అలా డిస్కస్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా బయటికి వెళ్ళేసి ఆటో ఏదైనా మాట్లాడుకుందామని చెప్పేసి అక్కడి నుంచి అయితే బయలుదేరాను. అండ్ చెప్పలేదు కదా ఎందుకు వచ్చాము అని చెప్పేసి వన్ డే గ్యాప్లోనే. సో టెన్త్కి అయితే బయలుదేరాము. మా అన్నయ్య పెళ్ళి నైన్త్కి అయిపోయింది. టెన్త్కి బయలుదేరేసి లెవెన్త్కి దిగాము. లెవెన్త్ రోజే ఇంకా ఆ పందిర్రాట అది ఉండేది. ఎవరిదంటే శ్రవంది. యాక్చువల్లీ ఫిబ్రవరిలోనే పెళ్ళి ఉండేదని చెప్పాను కదా. సో అది పోస్ట్ పోన్ అయ్యిందనమాట వాళ్ళ తాతయ్య చనిపోవటం వల్ల. అండ్ ఇప్పుడు ఏప్రిల్ థర్టీన్కి అయితే మ్యారేజ్. సో ఇంకా లెవెన్కే పందిర్రాట హల్దీ అనేసి అయితే అనుకున్నారు. అలా అని చెప్పేసి మేము అదే రోజు అయితే దిగాము. సో ఇంకా ఫైనల్లీ ఇక్కడ బయటకు అయితే వచ్చేసాము. మేము వెంట వెంటనే వచ్చేయడానికి రీజన్ అయితే శ్రావణ్ పెళ్ళి వల్ల వచ్చేసామన్నమాట. లేదు అంటే ఇంకొక వారం వరకు అయితే నేను Hyderabad లో ఉండేదాన్ని, కానీ ఇది కూడా ఇంపార్టెంట్ కదా అలా అని చెప్పేసి వెంటనే బయలుదేరేసి అయితే వచ్చేసాము. సో ఇంకా ముందు ముందు మంచి హడావిడి వీడియోస్, పెళ్లి వీడియోస్ ప్రతి ఒక్కటి కూడా వస్తాయి. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుండబోతున్నాయి. అండ్ ఇక్కడి నుంచి ఒక ఆటో అయితే మాట్లాడుకొని అయితే వెళ్ళిపోయాము. ప్లేస్ ఎంతమందికి సరిపోతే అంతమంది అయితే ఈ ఆటోలో అయితే ఎక్కేసామన్నమాట. సో ఫైనల్గా ఇంకా మా ఊరు అయితే వెళ్ళబోతున్నాం. ఊర్లో అడుగు పెడితే ఇంకా ఆ గాలికి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. అంటే మనం ఒక రెండు మూడు నెలలకు ఒకసారి వచ్చినా సరే ఆ తృప్తి అన్నది పోదు. సో ఫైనల్లీ మేమైతే మా ఊర్లో అయితే దిగేసాము. ఇంకా వీలైతే వాళ్ళ ఊరైతే బయలుదేరుతూ ఉన్నారు.
ఫైనల్లీ మా ఊరు వచ్చేసాం, మా వీధికి వచ్చేసాం. ఏమండి బాగున్నారండి?
బాగున్నాను, బాగున్నావా?
అబ్బా
అలాగే. హాయ్ సాహు.
అబ్బా ఈడు
రోజు
తిని ఎక్కడికి వచ్చాం? ఎక్కడికి వచ్చా?
ఎక్కడికి వచ్చాం? ఏ ఏ ఊరు?
ఎవరింటి ఏ ఊరమ్మా? ఎర్రపాడట. బ్యాగ్ ఎట్లా?
అది ఇప్పుడు బుర్ర.
ఆ బొర్ర మీద పెట్టుకుంది సంతే వెళ్ళిపోతావు నువ్వు పట్టుకొని బ్యాగ్.
అమ్మయ్య, ఎంతో జర్నీ చేసేసి ఫైనల్లీ ఇంట్లోకి అయితే అడుగు పెట్టేశాం.
సో ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా తర్వాత వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాను. Bye bye.